రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ప్రకాశం జిల్లా కనిగిరిలో రేపు tdp అధినేత చంద్రబాబు నాయుడు ఎన్నికల శంఖారావం పూరించబోతున్న సందర్భంగా ఎర్రగొండపాలెం tdp ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు తన నియోజకవర్గం నుంచి కనిగిరిలో జరిగే సభకు తరలించేందుకు భారీగా జన సమీకరణ చేస్తున్నారు. అందులో భాగంగా కనిగిరి సభకు తరలి వెళ్లే వాహనాలకు తగిలించే పోస్టర్లను నాయకులతో కలిసి tdp కార్యాలయంలో ఆవిష్కరించారు. చంద్రబాబు సభకు నియోజకవర్గం నుండి కార్యకర్తలు భారీగా తరలి వెళ్లేలా నాయకులందరూ పట్టుదలతో కృషి చేయాలని ఎరిక్షన్ బాబు పిలుపునిచ్చారు.
కనపడతారు అనుకుంటా నిలబడి.